శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామివార్ల స్థల పురాణం. పవిత్ర కృష్ణానదీ తీరాన సుమారు ఆరు వందల పన్నెండు అడుగుల ఎత్తైన కొండపై వెలసిన శ్రీ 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 పార్వతీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం చారిత్రకంగా ఎంతో ప్రఖ్యాతి చెందింది. విజయవాడ సమీపాన యనమలకుదురు గ్రామంలో వెలసిన శ్రీ స్వామివారికి దివ్యస్థల పురాణం కలదు. స్వయంభూవై వెలసిన శ్రీ రామలింగేశ్వర స్వామి శ్రీ పరశురామునిచే పునఃప్రతిష్ఠ గావించబడినాడు. శ్రీ పరశురాముల వారు స్వయం వ్యక్తమైన ఆలయములలో తాను అర్చనాది కార్యక్రమాలను ఆచరించుచు ఆంధ్ర రాష్ట్రంగా పిలవబడుచున్న త్రిలింగ దేశంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో సంచరించుచున్న సందర్భంలో మునిగిరి చేరినాడు. వెయ్యి మంది మునులు ఈ మునిగిరిపై శివ తపస్సును చేసెనని, వారికి ఎటువంటి తపోభంగం వాటిల్లకుండా పరశురాముడు రక్షించినాడని చెప్పెదరు. అంతేకాక కొండపై నుండి నదీ ప్రవాహము వరకు నూట ఒక్క లింగాకారములను ప్రతిష్ఠించినారు. అవి కాలక్రమేణా భూగర్భంలో కలిసిపోయినవి. సప్త పర్వతములుగా పిలవబడుచున్న ఇంద్రకీలాద్రి, మునిగిరి ఋష్యశృంగం, గరుడాద్రి, వేదాద్రి పర్వత శ్రేణులు కృష్ణా ప్రవాహముచే విడివడి కృష్ణానదికి దక్షిణాన మునిగిరి వచ్చి చేరినది. అదే గిరిపై శ్రీ రామలింగేశ్వర స్వామివారు వాయులింగాకారముగా ఉద్భవించినారు. ఈ లింగాకారమునే పరశురాముడు పునఃప్రతిష్ఠ చేసినారు. శ్రీ స్వామివారు అష్టముఖ పానుపట్టముపై వేంచేసియుండుట ఇక్కడి ప్రత్యేకత. కాలక్రమమున శ్రీ మహావిష్ణువు సప్తమ అవతారమైన శ్రీరామచంద్రమూర్తి సీతా సమేతుడై దక్షిణ భారతదేశ సంచారము చేయుచు శ్రీ స్వామివారిని దర్శించినారని ప్రతీతి. ఈ మునిగిరిపై నాగకన్యలు సంచరించుచు నాట్యము చేయుదురని ప్రతీతి. ఇప్పటికీ నాగేంద్ర స్వామివారు అనేక రూపాలలో భక్తులకు దర్శనమిచ్చురని ప్రతీతి. చాళుక్యులు, కాకతీయులు, రెడ్డిరాజులు, విజయనగర ప్రభువులు మరియు ఎందరో మహానుభావులు, మహర్షులు, మునులు ఈ మునిగిరిపై వేంచేసియున్న శ్రీ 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 పార్వతీ రామలింగేశ్వర స్వామివారిని దర్శించి తరించినారని ప్రతీతి. వెయ్యి మంది మునులు తపస్సు చేసిన పవిత్ర స్థలము కనుక వేయి మునుల కుదురని పిలిచెడివారు. కాలక్రమమున యనమల కుదురుగా పిలవబడుచున్నది. గ్రామ ప్రజలు భక్తుల ఆధ్వర్యంలో శ్రీ రామలింగేశ్వర స్వామివారికి ఆలయం నిర్మించబడినది. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఆనాటి ధర్మకర్తలైన ధనేకుల శివన్నారాయణ గారు మరియు భక్తుల సహాయ సహకారములతో శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య శారదా పీఠాధిపతి శ్రీ భారతీ తీర్థ స్వామివారి ఆధ్వర్యంలో శిఖర ప్రతిష్ఠ గావించినారు.
పెద్ద నందీశ్వరుడు,
అనంతరం భక్తుల సౌకర్యార్థం ఘాట్ రోడ్ నిర్మించడమైనది.
ఇది సుబ్రహ్మణ్య స్వామిది,
తదుపరి ఒకనాటి శుభగడియలో శ్రీ రామలింగేశ్వర స్వామివారు ఒక పరమ భక్తుని దివ్య స్వప్నమునందు దర్శనమును ఇచ్చి తన దేవాలయమును అభివృద్ధిపరచవలసినదిగా శాసించినాడని ఆ ఆదేశాన్ని శిరసావహించి ఆలయ మహోన్నతికి కంకణము కట్టుకున్నారు.
నాగేంద్ర స్వామి వారు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.